అని ప్రచారం చేస్తూ ఉన్నాడు. ఆయన ఖమ్మంలో ఓడిపోయింది ఇదే అజయ్ గారితో ఓడిపోయింది. ఓడిపోయి ఇంట్లో పోయి మూలకు కూర్చున్నాడు. బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను పాత స్నేహితం ఉందని, పర్వాలేదు సీనియర్ నాయకుడని ఆయనను తీసుకొచ్చి ఏ పదవి లేకున్నా మంత్రి పదవి ఇచ్చి ఎమ్మెల్సీని చేసి ఆ తర్వాత పాలేరులో ఆనాడు వెంకటరెడ్డి గారు చనిపోయినారు. వాస్తవానికి వెంకటరెడ్డి గారి భార్యను మేము క్యాండిడేట్ పెడదామనుకున్నాం. కానీ ఈయన వచ్చి, అన్న నాకాడ నా నియోజకవర్గం రిజర్వ్ అయింది, నాకు అవకాశం ఇస్తే నేను పాలేరు సేవ చేస్తా, పాలేరు కాపాడుకుంటా అంటే సరే అని మళ్ళీ ఇక్కడ బై ఎలక్షన్ల టికెట్ ఇచ్చి మేమందరం కూడా వచ్చి మీ అందరికి దండం పెడితే బ్రహ్మాండంగా మీరు 40-42 వేల మెజార్టీతో గెలిపించినారు. ఈ సత్యం మీకు తెలుసు, ఓట్లేసిందే మీరు. నేను ఒకటే మాట్లాడుతున్నా, నీకు ఇంత పనిచేసి నువ్వు ఓడిపోయి ఉంటే మంత్రి చేసి ఎమ్మెల్సీ చేసి మళ్ళీ ఇక్కడ పాలేరులో ఎమ్మెల్యే చేసి 5 ఏళ్ళు జిల్లా మీద ఏకఛత్రాధిపత్యం ఇస్తే నువ్వు చేసింది ఏంది? సున్నా, గుండు సున్నా. ఖమ్మం జిల్లాలో ఒక సీటు రాకుండా చేసినావు. ఎవరు ద్రోహం చేసిండ్రు? ఎవరు ఎవరికి నష్టం చేసిండ్రు? బీఆర్ఎస్కు తుమ్మల అన్యాయం చేసిండా లేదా బీఆర్ఎస్ తుమ్మలకు అన్యాయం చేసిందా? న్యాయం చెప్పాల్సింది మీరు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఈ చరిత్ర అంతా మీ కళ్ళ ముందు జరిగిన చరిత్ర, ఇవన్నీ మర్చిపోలేం. ఇప్పుడు వచ్చి అడ్డగోలుగా నోరుంది కదా అని కేసీఆర్ మీద, బీఆర్ఎస్ మీద, అటు అజిత్ మీద, అటు నామగారి మీద, ఇతరుల మీద అడ్డగోలుగా మాట్లాడితే అది రాజకీయం కాదు, ప్రజాస్వామ్యం కాదు, అది అరాచకం. అరాచకాన్ని తిప్పికొట్టాల్సింది ప్రజలే. అరాచక రాజకీయవేత్తలకు బుద్ధి చెప్పాల్సింది కూడా మీరే, ప్రజలే అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. రైతు బంద్ ఇయ్యద్దు, కరెంట్ ఇయ్యద్దు అని మాట్లాడేటువంటి కాంగ్రెస్ పార్టీ ఉండన్నా దళిత మిత్రులకు నేను మనవి చేస్తాను. ఇప్పుడే ఉపేందర్ రెడ్డి గారు అడిగినారు, మా దగ్గర దళితులు పెద్ద సంఖ్యలో ఉన్నారు, గిరిజనులు పెద్ద సంఖ్యలో ఉన్నారు, మాకు కూడా దళిత బంధు పెట్టాలని అడిగినారు. మీరు ఉపేందర్ రెడ్డి గారిని గెలిపించుకోండి ఏకపక్షంగా, మొత్తం నియోజకవర్గానికి దళిత బంధు పెట్టించే బాధ్యత నాది అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. నేనే స్వయంగా వచ్చి ఎట్లయితే హుజూరాబాద్లో చేసినామో అట్లా చేసే బాధ్యత నాది. ఈ కోట్లు నోట్లు పట్టుకొని వచ్చేటోడు ఏమి చేయడు. అదే దళిత బంధు వస్తే ప్రతి దళిత కుటుంబానికి 10 లక్షలు వస్తాయి. దళిత సమాజం ఒకసారి ఆలోచన చేయాలి. ఈ భారతదేశంలో ఎవడన్నా ఒక నాయకుడు, ప్రధానమంత్రి కానీ ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ దళిత బంధు అనేది ఆలోచన చేసినారా? ఎవరికైనా బుర్రకు వచ్చిందా? తరతరాల నుంచి అన్యాయానికి గురైనటువంటి దళిత బిడ్డలు ముందుకు రావాలని చెప్పి ఈరోజు దళిత బంధుని తెచ్చినాం. దశల వారీగా అయినా సరే చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. సత్తుపల్లి నియోజకవర్గాన్ని తీసుకున్నాం. నేను మీకు మాట ఇస్తా ఉన్నా, ఉపేందర్ రెడ్డి గారిని అసెంబ్లీ వాకిలు దాటియండి, మీకు దళిత బంధు ఇచ్చే బాధ్యత నాది, తెచ్చిచ్చే బాధ్యత నాది అని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నా.
అదేవిధంగా ఇంకో నాయకుడు ప్రస్తుత పిసిసి అధ్యక్షుడు మాట్లాడుతూ ఉన్నాడు. బెలే నాయక్ అని ఒక ఆయనకు టికెట్ రావాలని చెప్పి ఆ లంబాడి హక్కుల పోరాట సమితి వాళ్ళు పోరాటం చేస్తే, ఏ వాళ్ళదేముందా, లంబాడోళ్ళు 1000 రూపాయలు నోటు చేతిలో పెట్టి ఇంత గుడుంబా పోతే వాళ్ళే ఓట్లేస్తారని చెప్తున్నారు. ఇదేనా గిరిజనులకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చే మర్యాద? గిరిజనులకు గుడుంబా పోసి ఓట్లు తీసుకుంటారా?